Koo Koo T V.
ఒక ఊరుండేది. దాని పేరు బిర్జుగంజ్. అక్కడ రోహిత్ తన భార్య రేష్మ ఇంకా తన కూతురు పీహుతో కలిసి నివసించేవాడు. వాళ్ళిద్దరికీ తమ కూతురు పీహు అంటే ఎంతో ప్రేమ. కాని పీహు ఎంతో అల్లరి చేసేది. మాటిమాటికి అడవిలోకి ఒంటరిగా వెళ్ళిపోతూ ఉండేది.
నువ్వు మళ్ళీ ఎక్కడికి వెళ్ళావు పీహు?
పీహు మళ్లీ అడవిలోకి వెళ్ళిపోయింది ఒంటరిగా.
అమ్మా పీహు, నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను అడవిలోకి ఒంటరిగా వెళ్ళకూడదని.
నేను కూడా నీకు ఎన్నోసార్లు చెప్పాను అడవిలోకి ఒంటరిగా వెళ్ళొద్దని. కాని నువ్వసలు నా మాట వినిపించుకోవడం లేదు. ఇవాళ నేను నీకు భోజనం పెట్టను. మమ్మీ, నాకు చాలా ఆకలిగా ఉంది. నాకు అడవిలో మామిడి పళ్ళు తినడం అంటే చాలా ఇష్టం. అందుకే నేను అడవిలోకి వెళ్తుంటాను.
పోనీలే, చిన్నపిల్ల కదా, పొరపాట్లు చేస్తూనే ఉంటుంది.
మీరు మాట్లాడకండి. మీరు చేసే ముద్దు వల్లే తను చెడిపోతోంది. అందుకని ఇవాళ మీకు కూడా భోజనం పెట్టను. మరుసటి రోజు ఉదయం పీహు తన వాకిట్లో ఆడుకుంటూ ఉంటుంది. తను ఆలోచిస్తుంది, నాకు ఇంకా మామిడి పళ్ళు తినాలనుంది, కాని పళ్ళన్నీ అడవిలో ఉన్న చెట్లకి ఉన్నాయి. ఒకవేళ నేనిప్పుడు వెళ్ళానంటే అమ్మ నన్ను మళ్లీ తిడుతుంది. నేను త్వరగా వెళ్ళి వచ్చేస్తాను. అప్పుడు ఆవిడికి తెలియనే తెలీదు నేను అడవిలోకి వెళ్ళానని. పీహు అడవి వైపు మామిడి పళ్ల కోసం వెళ్తుంది. అదే అడవిలో ఒక సాధువు పెద్ద చెట్టు కింద తన ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. పీహుకి అడవిలో ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది. తను ఆ చెట్టు మీద నుంచి మామిడి పళ్లను కొయ్యడానికి రాళ్లు విసురుతుంది. ఉన్నట్టుండి ఒక రాయి సాధువుకి తగులుతుంది.
నన్ను రాయితో కొట్టిన ఆ మనిషి ఎవరు? నేను వాళ్ళని శపిస్తున్నాను. ఎవరైతే నన్ను ఈ రాయితో కొట్టారో వాళ్ళ చర్మం చక్కగా మారిపోతుంది.
అంతలో పీహు అక్కడికి తన చేతిలో మామిడి పండు పట్టుకుని వస్తుంది. సాధువు తనని చూసి నిరాశ చెందుతారు. ఏవైంది సాధువుగారు, మీరెందుకు నిరాశగా ఉన్నారు? ఇదిగోండి, ఈ పండు తినండి, మీకు చాలా బాగా నచ్చుతుంది.
నేను ఎంత పని చేశాను? సాధువునయ్యుండి కూడా నేను నా కోపాన్ని నియంత్రించుకోలేకపోయాను.
అంతలో పీహు వాళ్ల అమ్మా నాన్నలు కూడా అక్కడికి చేరుకుంటారు. పీహూ, అమ్మ పీహూ, పీహూ.
పీహు, ఎక్కడున్నావమ్మా?
అంతలో వాళ్లకి పీహు ఇంకా సాధువు కనిపిస్తారు. సాధువు వాళ్లకి జరిగిందంతా చెప్తాడు. పీహూ, నా పీహూ, నీకేమైందమ్మా? నువ్వు చెక్కలాగా ఎలా మారిపోయావు తల్లి?
సాధువుగారు, నా కూతురి వల్ల పొరపాటు జరిగిపోయింది. మీరు మాకు చెప్పండి, మేమేం చెయ్యాలి? దాన్ని మేమెలా నయం చేసుకోవాలి?
నన్ను క్షమించు బాబు. తను చిన్నపిల్ల అనే విషయాన్ని నేను గమనించలేదు. నేను ఎవరో కావాలనే నా మీద రాయి విసిరేశారనుకున్నాను.
సాధువుగారు, మీ శాపాన్ని వెనక్కి తీసుకోండి.
నేను నా శాపాన్ని వెనక్కైతే తీసుకోలేను, కానీ శాపం నుండి విముక్తి పొందే ఉపాయాన్ని అయితే చెప్పగలను. ఎందుకంటే తను నా కోపం వల్లే ఇలా మారింది కాబట్టి. నేను తనని ఆశీర్వదిస్తున్నాను. తన దగ్గర చెక్కశక్తి ఉంటుంది. దాంతో తను ఏదైనా తయారు చేయొచ్చు.
ఏంటి, నిజంగానా? నేను ఏది కావాలంటే అది తయారు చేయగలనా? అయితే నేను నా కోసం ఒక మామిడి చెట్టుని తయారు చేస్తాను. పీహు తన చేతుల్ని చాచుతుంది. అక్కడ ఒక మామిడి చెట్టు ప్రత్యక్షమవుతుంది. ఇక మనం బోలెడన్ని మామిడి పళ్ళు తినొచ్చు. కాని నా చర్మం ఈ చెట్టులాగా ఎందుకు మారిపోయింది నాన్నా? చెప్పండి.
సాధుగారు, శాపాన్ని ఎలా తొలగించాలి అది మీరు చెప్పనేలేదు. అది మీకు స్వయంగా తెలుస్తుంది.
రోహిత్ ఇంకా రేష్మ తమ కూతురు పీహుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు పీహు తన స్నేహితులతో బయటికి ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు తన స్నేహితులు తనతో ఆడుకోవడానికి నిరాకరిస్తారు. రోహిత్ అది చూసి రేష్మాతో ఇలా అంటాడు.
రేష్మ, మన అమ్మాయితో ఎవరు ఆడుకోవాలనుకోవడం లేదు. ఎందుకంటే తను చక్కగా మారిపోయింది.
నాక్కూడా బాధగానే ఉంది. కాని మన అమ్మాయికి మంచి శక్తులు కూడా ఉన్నాయి. శాపాన్ని తొలగించే దారిని మనమే స్వయంగా తెలుసుకోవాలి. మరొకవైపు పీహు ఇంటికి ఏడుస్తూ వస్తుంది. నాతో ఎవ్వరూ ఆడుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే నేను చెక్కగా మారిపోయాను. నాకు కూడా స్నేహితులు కావాలి నాతో ఆడుకోవడానికి. అప్పుడే పీహు ఒక పేద వ్యక్తిని చూస్తుంది. అతని బట్టలు చిరిగిపోయుంటాయి. పీహు ఆ పేద వ్యక్తిని చూసి ఇలా అంటుంది. అంకుల్, మీరెందుకని ఏడుస్తున్నారు?
చూడమ్మా, నా దగ్గర బట్టలు లేవు, ఉండటానికి చోటు లేదు. రోజూ నేను వణికిపోయే చలిలో చిరిగిపోయిన బట్టలతో బయట పడుకుంటున్నాను.
మీరేమీ బాధపడకండి అంకుల్, నేను మీకు ఇల్లు తయారు చేసిస్తాను. పీహు తన చేతులను ముందుకు చాచుతుంది. తను తన మాయతో అక్కడ ఒక చెక్క ఇంటిని తయారు చేస్తుంది. ఆ పేద వ్యక్తి ఆశ్చర్యానికి గురవుతాడు.
అమ్మా, నీకు మాయలు వచ్చా?
అవును, నాకు మాయలు వచ్చు. పీహు ఊర్లో అందరికీ సాయం చేయటం మొదలు పెడుతుంది. తన తల్లిదండ్రులు అది చూసి చాలా సంతోషిస్తారు. పీహుకి బోలెడంతమంది స్నేహితులు ఏర్పడతారు. తను వాళ్ల కోసం చెక్కతో తయారు చేసిన బొమ్మలను కూడా ఇస్తుంది.
మన అమ్మాయి చాలా మంచి పని చేస్తుంది ఊరి వాళ్ళ కోసం. అన్నీ నా పోలికలే.
అవునవును, మంచి పనులు చేస్తే మీ పోలికొచ్చినట్టు, చెడ్డ పని చేస్తే అది నా పోలిక. ఇదే కదా మీరు చెప్పాలనుకున్నది? గుర్తుపెట్టుకోండి, తనకి నేను శిక్షణ ఇచ్చాను, అందుకే తనకి నా పోలికొచ్చింది.
అయినా సరే నేను తన్ని ఇలా చక్కలా ఉండటం చూడలేను. అసలు ఈ శాపం ఎలా తొలుగుతుంది?
అంతలో పీహు అక్కడికి వస్తుంది. తను తన తండ్రితో ఇలా అంటుంది. నాన్నా, నాకు చాలా ఆకలిగా ఉంది.
సరేనమ్మా, మీ అమ్మ నీకు భోజనం పెడుతుంది. నా దగ్గర ఒక ధాబా ఏమీ లేదు కదా నీకు ఎప్పుడంటే అప్పుడు భోజనం పెట్టడానికి.
ఒకవేళ అదే విషయమైతే నేను మీకోసం ఒక ధాబాని తయారు చేస్తాను. పీహు ఒక చెక్క ధాబాని తయారు చేస్తుంది.
అరే, నువ్వు నిజంగానే చెక్కతో ఒక ధాబాను తయారు చేసావమ్మా. భలే భలే తల్లి భలే.
పీహు నెమ్మది నెమ్మదిగా ఊర్లో వికాసాన్ని తీసుకొస్తుంది. పీహు తనకున్న మాయాశక్తులతో ఊర్లో ఇళ్లను, దుకాణాలు, దాబాలను తయారు చేస్తుంది. మరొకవైపు ఆ ఊర్లో ఉన్న సేటు దగ్గరికి తన పనివాడు చేలా వస్తాడు.
అయ్యగారు, ఈ మధ్య మన దగ్గర ఎవరూ అప్పు తీసుకోవటం లేదు. దానివల్ల వడ్డీని కూడా సేకరించలేకపోతున్నాం. ఇదంతా ఎందుకు జరుగుతుంది ఇలా? అందరూ ఇల్లు కట్టుకోవడానికి అప్పు తీసుకుంటారు, అవును, కానీ ఇప్పుడు దానికోసం కూడా తీసుకోవడం లేదు. ఇది అసాధ్యం. ఊళ్ళో అందరూ కూడా ఇల్లు కట్టుకోవడం మానేశారా ఏంటి? లేదు లేదు, అది కాదు. ఊళ్ళో ఒక చెక్క అమ్మాయి ఉంది. తన దగ్గర మాయాశక్తులున్నాయి. తను ఏం కోరుకుంటే అవి జరుగుతున్నాయి. ఒకవేళ అదే నిజమైతే పద, స్వయంగా వెళ్ళి మనమే చూద్దాం.
సేటు ఇంకా సూరజ్ ఇద్దరూ పీహు శక్తుల్ని చూడ్డానికి వెళ్తారు. ఈ విషయం నిజమా లేక అబద్ధమా అని. అక్కడికి వెళ్ళగానే వాళ్లు చూస్తారు, పీహు పిల్లల కోసం తన మాయాశక్తులతో ఉయ్యాలను రప్పిస్తుంది.
అరే, ఇది నిజంగానే మాయాశక్తులున్న అమ్మాయి. పైగా తను చెక్కలాగా ఉంది. ఖచ్చితంగా దీని వెనక ఏదో రహస్యం ఉండే ఉండుంటుంది. ఒక పని చేద్దాం, వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడదాం. నువ్వు చెప్పింది నిజమే.
సేటు ఇంకా సూరజ్ ఇద్దరూ రోహిత్ ఇంకా రేష్మాని కలవడానికి వెళ్తారు. రోహిత్ సేటుకి జరిగిందంతా చెప్తాడు.
మీ అమ్మాయి చక్కగా మారిపోయినందుకు నాకు చాలా బాధగా అనిపిస్తుంది.
బాధగా అయితే మాక్కూడా మొదట్లో అనిపించింది. కాని ఈ కాలంలో ఎలా ఉందంటే మా అమ్మాయి ప్రపంచంలో అందరికంటే చక్కటి అమ్మాయి అనిపిస్తోంది.
అంటారు కదా, మన బలహీనతను ఆయుధంగా మార్చుకోవాలి అని. సాధువుగారు నా కూతుర్ని చక్కగా మారిపోవాలని శపించారు. కానీ ఆయన ఆశీర్వదించారు కూడా. దానివల్ల మన ఊరు, మన ఊరి వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు కూడా.
సేటు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
ఈ సాధువు ఎవరో గాని అతని శాపం శాపంలా కాదు, ఆశీర్వాదంలా అనిపిస్తుంది. ఒకవేళ మనం వెళ్ళి ఆ సాధువుని రాయితో కొడితే అతను మనల్ని కూడా శపిస్తాడేమో. దానివల్ల చెడు కంటే మంచే జరుగుతుంది, ఆ అమ్మాయికి జరిగినట్టు.
అవునవును, మీరు చెప్పింది నిజమే అయ్యగారు. ఎవరికి తెలుసు, మనల్ని ఆయన బంగారంగా మారుస్తారేమో. ఆ తర్వాత మనం ప్రతిదాన్ని బంగారంగా మార్చొచ్చేమో.
సూరజ్ ఇంకా సేటు ఇద్దరూ అడవికి వెళ్తారు. అక్కడ సాధువుని తన ధ్యానంలో లీనమై ఉండటం చూస్తారు. సేటు ఒక రాయిని తీసి సాధువుని కొడతాడు.
నన్ను ఎవరు ఈ రాయితో కొట్టారు? నా ముందుకు రండి, నేను మిమ్మల్ని చూడాలనుకుంటున్నాను. చెప్పండి సాధువు గారు, నేనే కొట్టాను. మీరు శపించాలనుకుంటే నన్ను శపించొచ్చు. బంగారంలా మార్చేయడం, బంగారు వస్తువులు తయారు చేయడం లాంటివి. మూర్ఖుడా, ఆ అమ్మాయిని నేను నా పొరపాటు వల్ల శపించాను. మీ మూర్ఖుల్ని నేను శపిస్తున్నాను. మీరిద్దరూ రాయిగా మారిపోవాలి. తన చర్మం చక్కగా మారాలని మాత్రమే శపించాను. కానీ మీరు పూర్తిగా రాయిగా మారిపోతారు. కనీసం కదలను కూడా కదలలేరు.
సేటు ఇంకా సూరజ్ ఇద్దరూ రాయిగా మారిపోతారు. మరొకవైపు పీహు ఊర్లో మంచి పనులు చేస్తూ ఉంటుంది. ఒక సమయం వస్తుంది. బిర్జు గజ్లో ఇల్లు లేని వాళ్లంటూ అసలు ఎవ్వరూ ఉండరు. అలాగే ఒకరోజు వస్తుంది. పీహు తన నిజమైన రూపంలోకి వస్తుంది.
ఓ, అయితే ఇదన్నమాట శాపానికి విరుగుడు. పీహు ఊళ్ళో ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరికీ తన శక్తితో ఇల్లు తయారు చేసి ఇవ్వాలి. ఓ
ఓహో, ఇదన్నమాట విషయం. కాని ఇప్పుడు పీహు శక్తులు పోయుంటాయి కదా.
దాంతో నాకు ఎటువంటి సమస్య లేదు. నా పీహుకి శక్తులు లేకపోయినా అందరికంటే మంచిది, అందరికీ సాయం చేస్తుంది. తనకి ఎవరు పోలికొచ్చిందో మరి?
నాన్న పోలిక.
Koo Koo T V.